బజార్ల కాడ ఒకటి తీసేసినాడు. కానాక దాటినావు పిష బుర్రువన్న ఓలే పిక్కల్ల బెరికినట్టు నీ కల్లా అయినదమ్మా. ఆమె ఇది పీసాసి నీ మీద పడ్డదమ్మా.
గరి గారి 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 గరి గారి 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 గరి గారి గారి గారి.
ఆగో ఎవడో లంచ పొట్టు తీసేసి.
రోజు బిడ్డ కళ్ళన్ని గుంజినట్టు పెయ్యంత నింపినట్టు ఒళ్ళంత తిరిగినట్టు నీ కల్లా అయితే ఉంది నా రాయి సిన్ని కుర్రా.
నువ్వు మంచిగా ఉన్నావు బిడ్డ, దేనికి మంచిగా
కొయ్ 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 కొయ్.
మంచోడు. ఎట్లా పోవాలి?
రోగంబు వన్నంటే చిన్న కొత్త ఖర్చు లేదు, పెద్ద కొత్త ఖర్చు లేదు, వాటాన పైసాలు నేనల్లా అడగబోను, చుట్టాల పోగాకు నువ్వు నాకు ఇయ్యవోకు.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
మంచోడే మంచోడే
మంచోడే
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
మంచోడు.
ఏమమ్మ కన్న బిడ్డ రోగంబు అన్నంటే 7 పుట్లు బిడ్డ ఎర్రవిండి దేవాలే, 4 పుట్లు బిడ్డ నలవిండి దేవాలే, 10 పుట్లు బిడ్డ పసవిండి దేవాలే, 60 కోడిగుడ్లు, 60 నిమ్మకాయలు, 60 కొబ్బరికాయలు, తెల్లగల్లు దేవాలే, నలగల్లు దేవాలే, గుడ్ల మీది కయ్యగోడి నువ్వన్న దేవాలే.
అన్ని తెచ్చి గంతే గంతే
ఇది బుస్సు బుస్సు బుస్సు, ఇది బుస్సు బుస్సు బుస్సు, ఇది బుస్సు బుస్సు బుస్సు, ఇది బుస్సు బుస్సు బుస్సు.
ఏమమ్మ కన్న బిడ్డ ఇవన్నీ పట్టుకొని ఊరికి ఉత్తరాన తెల్ల జిల్లెడు చెట్టు చెట్టు కింద బిడ్డ నీ పొడుగు పట్టు పడతా, పట్టుల నిన్ను పెడతా,
కొయ్ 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 కోతాలు కొయ్ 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 కొయ్.
పట్టుల నిన్ను పెడితే బాణంపు పోదు గాని కర్రగోని కావు బట్టి నీకు బొట్టు నేను పెడతా నా వాయి సిన్ని కుర్రా.
గది గాది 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 గది గాది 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 గది గాది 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 గది గాది గాది గాది.
ఏమమ్మ కన్న బిడ్డ పట్టు లోపలైనా మూల మూలకు 3000 పెట్టవాలే, నడి పట్టు మీద బిడ్డ 10,000 పెట్టవాలే.
గంతే
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
గంతే
10,000.
నిజమేర నిజమేరా.
ఏమమ్మ కన్న బిడ్డ పెట్టల్ల సొమ్ములన్నీ పెయి మీద పెట్టవాలే, పెయి మీది సొమ్ములన్నీ పట్టు మీద పెట్టి వెనకాకు చూడకుంటా నువ్వు అన్న వెళ్ళిపోతే ఆటమూట మడత పెట్టి నా ఇంటి తొవ్వ పడతా,
గది గాది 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 గది గాది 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 గది గాది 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 గది గాది గాది గాది.
గది గది అక్క.
నా చేత చెట్టు కడతా, నా చేత బొట్టు పెడతా, ఎర్రాటి కొడుకు పుడితే అనిల్ కుమార్ అని నా పేరు పెట్టుకోయే.